ఆ అపార్ట్మెంట్ బాల్కనీ నుంచే గన్ షాట్స్ ఫైర్ అయినాయి అక్కడ స్టేజ్ పక్కన అంత పెద్ద స్ట్రక్చర్ ఉంది అది స్ట్రక్చర్ కేగా తగిలి ఉండాలి ఎంట్రీ ఓన్ బట్టి సీఎం షూట్ చేసిన బుల్లెట్ వన్ ఎయిటీన్ టు వన్ ట్వంటీ డిగ్రీ యాంగిల్ లోనే వచ్చి ఉంటుందని గెస్ చేసిందంతా ఓకే కానీ మీరు చెప్పిన బిల్డింగ్ లోంచి అలా ఒక యాంగిల్లో షూట్ చేయడం కుదరదే ఇంకా చెప్పాలంటే అక్కడి నుంచి సీఎం కనిపించే ఛాన్సే లేదు సో వాట్స్ యువర్ థియరీ రికోషే ఎఫెక్ట్ లిసన్ బుల్లెట్ కి బదులుగా ఫాస్ట్ గా వస్తున్న ఒక కార్ని ని ఇమాజిన్ చేసుకోండి ఓకే అది స్ట్రెయిట్ గా వచ్చి గోడను గుద్దుకున్నప్పుడు రికోషే అంటే బౌన్స్ అయ్యి ఆపోజిట్ డైరెక్షన్ లో వెళ్లి పడుతుంది అదే ఒక యాంగిల్ లో తగిలినప్పుడు తగిలే యాంగిల్ ని బట్టి వేరే ఇంకో డైరెక్షన్ లో వెళ్ళి పడుతున్నాయి బట్ అదే కార్ యాంగులర్ గా ఒక ట్రైన్ లాంటి ఒక మూవింగ్ ఆబ్జెక్ట్ మీద పడితే ట్రైన్ స్పీడ్ తో పాటు ఎన్నో రెండు వేరే ఇంకో యాంగిల్లో ట్రావెల్ అయి పడుతుంది హలో ఆ హాల్లోకి ఎక్కడి నుంచి అలాంటి ఒక మూవింగ్ ఆబ్జెక్ట్ వస్తుంది ఇఫ్ ఐఎమ్ నాట్ రాంగ్ బుల్లెట్ ఎండర్ అయిన విండో కి పక్కనే డెఫినెట్ గా ఒక వాల్మౌంట్ ఫ్యాన్ ఉండి ఉండాలి ఫోర్ హండ్రెడ్ ఆర్పీఎం లో యాంటీ క్లాక్ వైజ్ లో తిరిగే ఒక ఫ్యాన్ బాల్కనీలో రెండవ రోలో నాలుగో వాడిగానో ఐదో వాడిగానో కూర్చుని ఉండాలి టు గెట్ దిస్ వన్ ఎయిటీన్ టు వన్ ట్వంటీ డిగ్రీ రికోస్ట్ అయ్యాను టైం చూసి బయట ఉన్న గంతు రిమోట్ ద్వారా ఫైర్ చేసి అక్కడ ఉన్న వాళ్ళ దృష్టి మళ్ళించి నోపోల నుంచి షూట్ చేసి ఉండాలి యూనివర్సిటీలో మ్యాథమెటిక్స్ లో టాపర్ ఇల్లు పేరెంట్స్ అన్ని వదిలేసుకుని మ్యాథ్స్ రీసెర్చ్ అంటూ తిరుగుతోంది తన ఫైనల్ సెమిస్టర్ లో మెయిన్ ఎలెక్టివ్ గా క్రిమినాలజీ పేపర్ సెలెక్ట్ చేసుకుంది షీస్ అబ్జెస్ట్ విత్ దిస్ కేస్ ఈ కేసులో ఎటువైపు చూసినా మ్యాథ్స్ ఏ ఉందని కనిపెట్టింది అండ్ దాట్స్ హౌ షీ కేమ్ అప్ విత్ హర్ టీజర్స్ ద కోబ్రా ఇలా వస్తారని నాకు తెలుసు బట్ దిస్ వాస్ టు ఫాస్ట్ ఎనీవేస్ వెల్కమ్ పీప్స్ హాయ్ మ్యామ్ ఏంటి సిపి అంకుల్ ఇప్పుడైనా నేను చెప్పింది నమ్ముతారా ఈ కేసులో యో థియరీ డెఫినెట్లీ మేక్ సెన్స్ బట్ స్కాట్లాండ్ ప్రిన్స్ అసాసినేషన్ కి ఈ కేసుకి ఏంటి సంబంధం సో ఫార్ మ్యాథ్స్ ఏ ఉన్న ఏకైక కనెక్షన్ ఫ్రాన్స్ లో బ్లైండ్ స్పాట్ యూస్ చేసి ఎస్కేప్ అవ్వడం తర్వాత చర్చ్ లో సౌండ్ ని వన్ ట్వంటీ డెసిబిల్ కి పెంచి దాని వైబ్రేషన్ యూస్ చేసి క్రిస్టల్ బల్బ్ ని బ్లాస్ట్ అయ్యేలా చేసింది దానిలోని లిక్విడ్ నైట్రోజన్ స్టీల్ చైన్ మీద పడి కరిగి మూడున్నర టన్ను వేడి తట్టుకోలేక చైన్ తెగుతుందని ప్లాన్ చేయటం అది ట్వంటీ ఫీట్ నుంచి కింద పడేటప్పుడు మెగా ప్యాస్ కింద పడి పగిలిపోతుందని అంచనా వేయడం దగ్గర నుంచి ప్రతి ఒక్క మూవ్ లోను మాథ్స్ మాత్రమే ఉంది అయితే మరి టన్నల్ కనిపెట్టి ఎలా ఎస్కేప్ అయ్యాడు అస్లాన్ అది సిక్స్టీన్త్ సెంచరీలోనే కట్టిన చర్చ్ స్కాట్లాండ్ లో ఆ కాలంలో శరణార్థుల్ని తప్పించడం కోసం చర్చ్ అడుగున ఎన్నో సీక్రెట్ టనల్స్ కట్టినట్టు హిస్టరీలోనే ఉంది ఆయన ఎస్కేప్ అవ్వడం సింపుల్ ఏ స్టార్ ఆల్గరిథం లాగా ఒక ఏన్షియంట్ వార్ టైమ్ స్ట్రాటజీ యూజ్ చేసి చర్చ్ నుంచి ఎగ్జిట్ కి షార్టెస్ట్ రూట్ ని కనిపెట్టి మెరుపు వేగంతో ఎస్కేప్ అయ్యారు నాకేమీ అర్థం కావట్లేదు సార్ ఈ చిన్న పాప చెబుతున్న కథలన్నీ విని ఆ కాలేజ్ రికార్డ్ నోట్బుక్ బుక్ తీసుకెళ్లి మీరు ఇన్వెస్టిగేషన్ రన్ చేయబోతున్నారా సార్ అనంత్ ఒక చిన్నపిల్ల చెప్పింది బ్లైండ్ గా నమ్మి ఇంత దూరం రావడానికి ఇంటపోల్ ఏమి అంత తెలివి తక్కువది కాదు సార్ నేను ఆ మీన్తో అనలేదు సార్ ఎంఎల్ ఆల్గోరిథంలో క్లౌడ్ ఆఫ్ నైన్ డిస్ట్రిబ్యూషన్ అని ఒక స్టడీ ఉంది అది ఒకరి హ్యాండ్ రైటింగ్ స్ట్రోక్ ని అనలైజ్ చేసి అతను ఈ లోకంలో ఏ ప్రాంతానికి చెందినవాడని యాక్యురేట్ గా చెప్తుంది స్కాట్లాండ్ లో ప్రిన్స్ ని వాడు ఆ ఫాదర్ స్టే చేసిన ప్లేస్ లో తను సైన్ ని ఎగ్జాక్ట్ గా చేశాడు ఆ సైన్ ని అనలైజ్ చేసి చూసినప్పుడు ఆడొక యూరోపియన్ కాదు ఏషియన్ ఇంకా చెప్పాలంటే ఒక ఇండియన్ అయి ఉండే ఛాన్స్ ఎక్కువగా ఉంది అప్పుడే జూడి రాసిన థీసీస్ నా దగ్గరికి వచ్చింది అండ్ అందులో ఉన్న ఇండియన్ కనెక్షన్ మీ క్యూరియస్ నిన్న కోయంతూర్ లో దొరికిన సైన్ తెలుగులో ఉంది ఆ స్ట్రోక్స్ ని అనలైజ్ చేసి చూసినప్పుడు

ఇది కాకుండా చనిపోయిన అంత మందికి ఒక కనెక్టింగ్ ఫ్యాక్టర్ ఉండి ఉండాలి ఒక కామన్ స్టోరీనో లేదంటే కామన్ శత్రువు డెఫినెట్ గా ఉండుండాలి మేబీ అది కనిపెట్టారంటే అట్లీస్ట్ నెక్స్ట్ అసాసినేషన్ చేయడానికి నా సైడ్ నేను చేత హెల్ప్ చేయగలను బట్ అది అంత ఈజీ కాదు కోబ్రా ద మోస్ట్ ఇంటెలిజెంట్ అబౌట్ ఆల్ ద స్నేక్స్ షెక్ మార్చుకున్నంత ఈజీగా మార్చుకుంటూ వెళ్లడమూ తెలుసు పగబట్టిన మనిషిని ఓర్పుగా పొంచి ఉండి రెప్పపాటు కాలంలో కాటేయడమూ తెలుసు చూద్దాం ప్లే దిస్ గేమ్ ఫైనల్ ప్రూఫ్ చూసి పంపారు సార్ కాస్త చూసి ప్రింట్ ఇచ్చే సార్

ఉండవాడా లేదు సిస్టమ్ లో కొంచెం పని ఉంది ఆ సిక్స్త్ సిస్టమ్ ఫ్రీగా ఉంది యూజ్ చేసుకోండి నెంబర్కి నూట యాభై రూపాయలు టాప్అప్ చేయమన్నాడు సరే సరే ఉదయం చేస్తాం పో హలో సార్ కన్ఫర్మేషన్ వచ్చింది ఆ మీరు వాడి డబ్బుని ఆ యాభై చారిటీ ట్రస్ట్లకు పంపించండి ఓకే సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అమ్మాయి అసలు ఏం మాట్లాడుతోంది పెళ్లి చేసుకోవడం ఇష్టం లేకపోతే మమ్మల్ని ఎందుకు పిలిపించారు అది కాదండి అది కావాలని ఏదో అంటోంది తడక చూపించాం బయ పెట్టాం తరివి కొట్టాం పార్పోతున్నారే అసలు ఏమనుకుంటున్నావే ఎవడో ఒక అనాథ వెదవ కోసం మమ్మల్ని అవమానిస్తావా అంటే మాకంటే వాడే నీకెక్కువ యాడా ఎవడే వాడు ణడుకుల వెంటి ఊరు పేరు తెలియని ఒక అనాథ వెదవని తీసుకొచ్చి చిట్టి చిట్టి అని పెంచుకుంటున్నాడు ఎవతో ఒక దాని ఫోటో గీసి పెట్టుకొని అమ్మ అమ్మ అని రోజు పూజ చేస్తున్నాడు

మీకు విలువిచ్చి మా పెళ్లికి మీరు ఒప్పుకోవాలని అడిగారు కదా పోనీ లేని ఊరుకుంటే మీరు ఇంకా మాట్లాడతారు నా కళ్ళ ముందు నిలబడద్దు మీరెవరూ నాకొద్దు నాకు నా జీవితంలో ఆయన ఒక్కడుంటే చాలు అర్థమైందా ఉంటే చాలు వాళ్ళు మాట్లాడింది తరపున నేను సారీ అడుగుతున్నాను నేనే సారీ అడగాలి ఇది జరుగుదని తెలిసి ఇంత దూరం తీసుకొచ్చి ఉండకూడదు జరగదని ఎందుకు అనుకుంటున్నావు వాళ్ళు ఒప్పుకోకపోతే జరగదా వాళ్ళెవరు నా లైఫ్ ని డిసైడ్ చేయడానికి నాకు నువ్వు నచ్చావు నీకు నేను నచ్చాను నచ్చలేదు భావన అదేంటి మాది నీ మీద నువ్వు చేసే సోషల్ సర్వీస్ మీద నాకు మర్యాద ఉంది కానీ అది అది లవ్ కాదంటావా నువ్వు అబద్ధం చెప్తున్నావు నువ్వు అబద్ధం చెప్పేటప్పుడు నీ మొహం ఎలా మారుతుందో నాకు తెలుసు నీ కళ్ళు ఏం చెప్తాయో నీ కనుపాపలు ఏం చెప్తాయో నాకు తెలుసు అలా మాట్లాడుండకూడదు ఇప్పుడు నన్ను ఏం చేయమంటావో చెప్పు నేను వెళ్ళను అది నువ్వు లక్ష సార్లు చెప్పినా సరే నేను వెళ్ళను నేను ఇక్కడే ఉంటాం నా ప్రాణాలైనా ఇస్తాను ఇప్పుడు ఏం చె వెళ్తావు ఎన్నిసార్లు చెప్పాను ఇక్కడ ఉండొద్దని విన్నావా నువ్వంటే నాకు నిజంగానే ఇష్టం లేదు నాకు నువ్వు వద్దు నాకు నువ్వు తప్ప ఇంకెవరు వద్దు అది రోజు నేను చచ్చిపోతే నన్ను చూడటం కోసమైనా వస్తావు కదా ఆ రోజైనా అబద్ధం చెప్పకుండా ఒక్కసారి చెవిలో నిజం చెప్పు ఇకపై బ్రహ్మాండంగా ఉంది చాలా మంచి పని చేసావు ఇదే నీ నిర్ణయం అయితే నాలుగు సంవత్సరాల ముందు చెప్పొచ్చు ఆ అమ్మాయి నచ్చకపోవడానికి కనీసం ఒక కారణమైన ఉంటుంది కదా అచ్చేపు చూద్దాం నేను చెప్పనా జెనిఫర్ ఆ అమ్మాయిని నువ్వు మనసులో ఉంచుకొని ఇవన్నీ చేస్తున్నావు